Hi everyone, welcome to our channel. So ఇంకా చాలామంది హెయిర్ డైలను జుట్టు నలుపు చేసుకోవడానికి ఉపయోగిస్తుంటారు. కానీ మరికొందరు మాత్రం జుట్టు నలుపు రంగులోనే ఉన్నప్పుడు కూడా దాన్ని మరింత ఫ్యాషన్గా తీర్చిదిద్దుకునేందుకు కోసం చాలామంది రంగులు బ్లాక్ అని, బ్లాక్ ఉన్నా కూడా జుట్టు బ్లాక్ రంగు అని, రెడ్ అని ఇలా రంగులు వేసుకుంటూ ఉంటున్నారు. ఇలా ఫ్యాషనబుల్గా గ్రూమింగ్ ఇంకా చేసుకునే సమయంలో వారు ఎంట్రుకల చివర్లను ఎర్రగా మార్చుకునేందుకు, మరికొందరైతే మధ్య మధ్యన ఇంకా అక్కడక్కడ యూనిఫాములుగా కొన్ని ఇంకా లేయర్లుగా తీసి జుట్టును అయితే ఆకర్షణీయమైన రంగులు రకరకాల షేడ్స్లలో కనిపించేలాగా ఇలా హెయిర్ డైలు అయితే వేర్వేరు ప్రయోజనం కోసం వాడుతూ ఉంటున్నారు. ఇటీవల కాలంలో చాలా చిన్న వయసులోనే Hair Dye వాడాల్సిన అవసరం వస్తుంది. కొంచెంమంది తెల్ల జుట్టు కారణంగా వాడుతుంటే, కొంచెంమంది ఫ్యాషనబుల్గా ట్రెండ్ కోసం యూత్ అయితే యూస్ చేస్తూ ఉన్నారు. మరికొందరు అయితే 25 ఏళ్ళు 30 ఏళ్ళకే జుట్టు తెల్లబడిపోతూ ఉంటుంది. ఇంకొందరు అయితే విషయంలో జుట్టు తెల్లబడకపోయినా కూడా వెంట్రుకలు మరింత ఆకర్షణీయంగా అందంగా యూత్ ట్రెండ్ కోసమని ఇలా చేస్తూ ఉంటున్నారు. వెంట్రుక చివర్లలోని లేదా జుట్టు పాయలలో మధ్య మధ్యలో అక్కడక్కడ జుట్టు లేయర్లలో ఎరుపు లేదా ఇంకా బ్రౌను, గ్రీను ఇలాంటి రంగులు అయితే ఇతర రంగుల షేడ్స్లలో పార్లర్లో వాడడం జరుగుతుంది. ఇలా పార్లర్లో, సెలూన్ షాప్లలో యూజ్ చేస్తూ ఉన్నారు. హెయిర్ డైలు కొనేటప్పుడు ఎలాంటి వాటిని ఎంపిక చేసుకోవాలి, వాటితో వచ్చే సాధారణ ప్రమాదాలు, ఇంకా ఆ ముప్పును తప్పించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, పాటించాల్సిన కొన్ని సాధారణ సూచనలు ఏంటివి అనేవి ఇప్పుడు నేను చెప్తాను. ఇలాంటి అనేక విషయాలుగా అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. చాలా ఎలర్జీలు కూడా వస్తాయి మనం ఇలా యూజ్ చేయడం వల్ల ఎక్కువగా. ఇంకా మొదటిసారి Hair Dye వాడేవారు అది తమకు సరిపోతుందా లేదా అన్నది పరీక్షించుకోవాలి. కొద్దిపాటి రంగు పూసుకొని ఇంకా ఒక 48 అవర్స్ వరకు ఉంచుకొని పెట్టుకున్న తర్వాత వేచి చూడాలి. ఇంకా ఏ ముప్పు లేదు, ప్రతికూల పరిమాణాలు కనిపించకపోతే దాన్ని సురక్షితంగా వాడుకోవచ్చు అని చెప్పొచ్చు. ఒకవేళ ఆ బ్రాండ్ Hair Dye కారణంగా ఏవైనా అలర్జీలు లక్షణాలు కనిపిస్తే మాత్రం దానికి దూరంగా ఉండడమే మేలు. ఎవరు ఎలాంటి హెయిర్ డైలు వాడుతున్నప్పటికీ వీలైనంతలో మన బడ్జెట్లోనే కాస్తంత నాణ్యమైనది ఎంచుకోవడమే మేలు. ఇంకా రంగు వేసుకునే సమయంలో హెయిర్ డైను ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళ మీదకి జారనివ్వకూడదు. ఇంకా బాగా పలచగా ఉండే కొన్ని రకాల హెయిర్ డైలతో ఈ తరహా ముప్పు ఎక్కువగా ఉంటుంది. లిక్విడ్ లాగా ఎక్కువగా ఉన్న హెయిర్ డైలు అయితే కండ్లలోకి వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. పలచగా ఉండే హెయిర్ డైల విషయంలో అప్రమత్తంగా ఉంటూ ఈ జాగ్రత్తలు తప్పనిగా పాటించాలి. Hair Dye తాలూకు ఘాటైన వాసన వల్ల శ్వాస సరిగ్గా తీసుకోకపోవడం కానీ లేదా ఆయాసం రావడం కానీ జరుగుతుంటే దాని వాసన తగలకుండా ముక్కుపై శుభ్రమైన గుడ్డతో కవర్ చేసుకోవాలి. మాస్క్ లాంటిది అలా పెట్టుకోవాలి, లేదా మందపాటి మాస్క్ ధరించడం చాలా మేలు. Hair Dye పూయడానికి కేవలం తలకు మాత్రమే పరిమితం చేయాలి. కనుబొమ్మలకు ఎట్టి పరిస్థితుల్లోనూ Hair Dye వాడకూడదు. కనురెప్పల వరకు దాన్ని జారనివ్వకూడదు కూడా. గిన్నెలో కలుపుకున్న హెయిర్ డైలోకి మనం ఎంచుకున్న బ్రష్ను వైపే ముంచుతూ కొద్ది కొద్దిగా మోతాదుల్లోనే బ్రష్కు రంగు అంటేలా హెయిర్ డైలు తీసుకుంటూ జుట్టుకు జాగ్రత్తగా రాయాలి. పెద్ద మొత్తంలో హెయిర్ డైను బ్రష్ మీదకు తీసుకోవడం అంత మంచిది కాదు. ఎక్కువగా మరింత కలర్ పట్టుకోవడం కూడా అక్కడక్కడ స్కిన్ మీద కూడా పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో బ్రష్ మీదకు రంగును తీసుకోవడం వల్ల అది పక్కలకు లేదా కంటిలోకి కారే ప్రమాదం కూడా ఉంటుంది. పక్కలకు కారిన రంగు కాస్త ఇబ్బందికరంగా కనిపించవచ్చు, కానీ అది కంటిలోకి జారితే ప్రమాదం. కొన్ని రకాల హెయిర్ డైలోని రసాయనాలు కంటిని హాని చేసే అవకాశం కూడా ఉంటుంది. Hair Dye కళ్ళలోకి ఇంకా స్రవించినప్పుడు కళ్ళు విపరీతంగా మండడం, కళ్ళు ఎర్రబడడం, కళ్ళకు ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ ప్రమాదం కూడా జరిగే ఛాన్స్ ఉంది, కళ్ళు పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండాలి. వెంట్రుకల్లోకి ఇంకిపోయి వెంట్రుకతో ఒక రకమైన రసాయన చర్య జరగడం ద్వారా జుట్టును నల్లబరుస్తాయి. అవే రసాయనాలు వెంట్రుకను బిరుసెక్కేలాగా చేస్తాయి కూడా. అందుకే చాలా కాలంగా Hair Dye వాడే వాళ్ళు వెంట్రుకలు కాస్తంత రఫ్, తేలిగ్గా విరిగిపోయేలాగా ఇంకా చాలా నిర్జీవంగా ఉండడం గమనించవచ్చు జుట్టుని. కొందరు మహిళల్లో హెయిర్ స్టైలింగ్ చేసుకుంటూ రంగు వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళలో ఈ తరహా ముప్పు మరింత స్పష్టంగా కనిపిస్తుంది. మనకి రంగు వేసుకోగానే అర్థమైపోతుంది ఎంత దూరంలో ఉన్నా కూడా. కృత్రిమంగా తయారు చేసే ప్రతి హెయిర్ డైలోనూ కోల్ తార్, పీపీడి ఇంకా ఇదే రంగు కల్పించే ప్రధాన రసాయనాలు వంటి రసాయనాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రసాయనాల కారణంగా చాలా చాలా అరుదుగా కొన్ని రకాల క్యాన్సర్ ముప్పులకు అవకాశం ఉంటుంది. కాబట్టి రసాయనాలు కలిగి ఉండే హెయిర్ డైలకు బదులుగా వెజిటేబుల్ హెయిర్ కలర్స్ కానీ ఇంకా మెడికేటెడ్ హెయిర్ కలర్స్ కానీ వాడడం సురక్షితం. ఇంకా మెడికల్ షాప్లో దొరికే హెయిర్ కేర్ ఇలాంటి డైలు అయితే యూజ్ చేయొచ్చు. హెయిర్ డైలలో ఉండే రసాయనాలలోని కొన్ని కెమికల్స్ కొందరి చర్మానికి లేదా వాళ్ళ జుట్టుకు సరిపడకపోవచ్చు. దాంతో ఆ Hair Dye వాడడం వల్ల వాళ్ళలో అలర్జీ వంటి దుష్పరిణామాలు అయితే కలగవచ్చు. ఫలితంగా చర్మం ఎర్రబడడం, దురద పెట్టడం, ఒంటి మీద ఎర్రటి దద్దుర్లు, ర్యాషెస్, ఇంకా మంట, డై తగిలిన చోట కొద్దిపాటి వాపు, అస్సలు పోకుండా ఉండడం, మంట వంటివి కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో రంగు తలకు మాత్రమే పట్టించుకున్నప్పటికీ కళ్ళవాపు, పెదవులు ఉబ్బినట్లుగా వార్చడం లేదా మొత్తం దేహమంతటికి వాపు రావడం వంటి దుష్ప్రభావాలు కనిపించవచ్చు. ఇలాంటి పరిణామాలు చోటు చేసుకునే బాధితులు వీలైనంత త్వరగా మొదట్లో చాలాసార్లు సురక్షితంగా వాడిన ఈ రసాయనాలే కూడా చాలా ఏళ్ళు గడిచాక కూడా ఇతర సందర్భాలు చాలా ప్రమాదం. ఈ హెయిర్ డైలు వాడడం చాలా ప్రమాదకరంగా, అలర్జీగా పరిగణించవచ్చు. అందుకే రంగు వేసుకునే ప్రతిసారి అదే మొదటిసారి అయినట్లుగా జాగ్రత్తలు వహించాలి. మీరు జుట్టుకు Hair Dye వేసుకునే సమయంలో ఆ రంగు గోళ్ళ కంటకుండా వీలైనంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే అది ఎంట్రుక అయినా గోరైనా కెరోటిన్ అనే పదార్థంతోనే తయారవుతుంది. అంటే ఎంట్రుక గోరు ఈ రెండు హెయిర్ డైలోనే కెమికల్తో ఒకేలా రసాయనిక చర్య జరుగుతాయి. అందువల్ల పొరపాటున గోర్లకు రంగు అంటుకుంటే జుట్టు లాగే గోరు కూడా బాగా నల్లబడుతూ ఉంటుంది. అంటుకున్న రంగు అలాగే ఉండిపోతుంది. ఇంకా అయితే పొరపాటున గోర్లకు అంటుకున్నప్పటికీ అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెరుగుతున్న ఎంట్రుక కూడా తన కుదుల నుంచి తెల్లగా అనిపిస్తున్నట్లే గోరు పెరుగుతున్న కొద్దీ రంగు అంటని భాగం తెల్లగా పెరుగుతూ వస్తుంది. దాంతో పెరిగిన భాగాన్ని కట్ చేసిన క్రమంలో దాదాపు 3 నెలల వ్యవధిలో నల్లగా మారిన గోరు పూర్తిగా తొలగిపోతుంది. పై కారణాల వల్ల జుట్టుకు అంటుకున్న రంగు ఎప్పటికీ ఉన్నట్లే గోరుకు అంటుకుపోయే ప్రమాదం ఉన్నందున గోర్ల విషయంలో కాస్తంత జాగ్రత్త ఉండడం అవసరం. గర్భవతులు ఇంకా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళైతే ఈ Hair Dye దూరంగా ఉండడం మంచిదండి. మంచి పేరున్న గర్భవతుల విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. మంచి పేరున్న నాణ్యమైన హెయిర్ డైతో చాలా వరకు కడుపులో ఉన్న పిండపై కానీ లేదా తల్లిపై కానీ చాలా వరకు ఎలాంటి ప్రమాదము ముప్పు లేకపోయినప్పటికీ వీలైనంత వరకు ప్రసవం వరకు Hair Dye వాడకపోవడమే. ఇంకా చిన్నపిల్లలకు కూడా అస్సలు Hair Dye యూజ్ చేయకండి. హెయిర్ డైతో అందం ఇనుమడిస్తుంది కానీ ఫ్యాషనబుల్ లుక్ వస్తుంది. అయితే వాటి కోసం ఆరోగ్యానికి కళ్ళకు ముప్పు కలిగించేంత మూల్యం చెల్లించడం సరికాదని గుర్తుంచుకోండి. హెయిర్ డైని వీలైనంత ప్రమాదరహితంగా ఉపయోగించుకోవాలి. అందరికీ హెయిర్ డైలు యూజ్ చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఈ వీడియో ఒక్కరికనే యూజ్ అవుతుందని ఈ వీడియో చేశానండి. చాలా యూజ్ అవుతుంది. క్యాన్సర్, ఎలర్జీ, ఇన్ఫెక్షన్స్ ఇంకా ఇవన్నీ స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.